ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. రామ రఘురామ కోదండరామ పట్టాభిరామ దశరథరామ కౌసల్యరామ అయోధ్యరామ సీతారామ రామభక్త హనుమానికి ఎన్నో పేర్లు. రామ అంటే సకల పాపాలు తొలగించే రామ అంటే ఒక మంత్రంగా జపిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే మానవ అవతారంలో అవతరించిన శ్రీరామచంద్రుడు శ్రీరామ నవమి రోజు నవమి రోజు రామచంద్రుడు ఆవిర్భవించాడు. అలాగే శ్రీరామనవమి అంటే ఆయన జన్మాష్టమి, పుట్టినరోజు. అలాగే స్వామివారు మధ్యాహ్నం పుట్టాడు. ఆ సూర్యకళలతో సూర్యవంశపు రారాజుగా వెలుగొందాడు. అలాగే సాయంత్రం అయింది. సాయంత్రం అయితే చంద్రుడు ముఖం వెలవెలలాడుతుంది. అప్పుడు శ్రీరామ శ్రీరాముడు అడిగాడు, ఎందుకు నీ ముఖం అలా వాడిపోయినావు, ఎందుకు బాధపడుతున్నావని. నీకు పగలపూట పుట్టావు, సూర్యవంశపు రాజువి, మరి నా పేరు ఎట్లా వస్తుంది స్వామి నీకు అనంటే అప్పుడు అభయం ఇస్తాడనమాట. నా పేరు పక్కన చంద్ర అని చేరుతుంది, నీ నామమే పలుకుతారు, రామచంద్ర అని కీర్తించబడుతుంది, శ్రీరామచంద్ర అని పిలువబడుతుంది అని చెప్పి చంద్రుడికి అభయమిస్తాడు. అందుకే అప్పటి నుంచి శ్రీరామచంద్ర అని పిలుస్తూ ఉంటారు. అలాగే శ్రీరామ జయరామ జయ జయ రామ అనే తారక మంత్రం ఎవరు చదువుతారు, ఎందుకు వచ్చింది, అసలు ఆ మంత్రానికి అంత పెద్ద పవర్ ఏంటి, అంత గొప్ప విశేషమేంటి తెలుసుకుందాం. శ్రీరామచంద్రుడు భక్తిపూర్వకంగా ఆంజనేయ స్వామి ఆ మంత్రం చదువుతూ ఉంటాడు. ఆయన తారక మంత్రం. ఈ మంత్రమైతే ఎక్కడైతే ప్రతిధ్వనిస్తుందో వాళ్ళ సకల పాపాలు తొలగిపోయి సంతోషంగా సంతోష నిలయమై ఉంటుంది. అందుకే శ్రీరాముణ్ణి మరొకసారి మనస్ఫూర్తిగా చదువుతూ స్వామివారి కొన్ని విశేషాలు మనం చెప్పుకుందాం. నా వీడియోని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ప్రతి వీడియో మీకు చేరాలి, అందుకే చెప్తున్నాను. సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకి నా ధన్యవాదాలు. చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రాముడి గురించి ఎన్ని చెప్పినా, కొన్ని కోట్ల మాటలు చెప్పినా తక్కువే. ఈరోజు ఇంకా పదిహేడో తేదీ శ్రీరామనవమి సందర్భంగా మనం రాముణ్ణి తలుచుకుంటూ కొన్ని మాటలు చెప్పుకుందాం. అదే చెప్పాను కదా, శ్రీరామ జయ రామ జయ జయ రామ అన్న పేరు ఎందుకు వచ్చింది, ఆ మంత్రానికి ఉన్న శక్తి ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్మయరత్నదీపం ఆజానుబాహుం మరవిందతలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జానకి సహితుడైన రాఘవుని, దశరథుని కుమారుని, అప్రమేయుని అంటే కొలతలకు అందని వానిని, సీతాపతిని, రఘువంశంలో రత్నదీపంలో ప్రకాశించే వానిని, ఆజానుబాహుని, పద్మదళాల వలె ఉన్న కన్నులు కలవానిని, రాక్షసులను నశింపజేయునటువంటి వాడిని, శ్రీరామచంద్రునిని నమస్కరించుకుంటున్నాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరణనే అంటూ శ్రీరామనామం విష్ణు సహస్రనామాలకు సమానమైనదని చెప్పాడు ఆ పరమేశ్వరుడు. విష్ణుమూర్తి యొక్క ఒక్కొక్క నామము సర్వదేవతల కంటే అధికమైనది. అటువంటివి వేయి నామాలు ఒక్క రామనామానికి సమం. రామనామం బ్రహ్మ అత్యాది అనేక పాతముల నుండి రక్షిస్తుంది. ఆ ఉ మ ల సంగమమే ఓంకారమని మనకు తెలిసిందే. ఆ అంటే విష్ణువు, ఊ అంటే మహాలక్ష్మి, మా అంటే జీవుడు. రామనామం ప్రణవం నుంచే ఉద్భవించిందని రామాయణం పేర్కొంది. శ్రీరామనామ మహిమ అంటే తెలుసుకుందాం. శ్రీరామనామ మహిమను తెలియజేసే ఎన్నో ఉదంతాలు మనకు కనపడుతున్నాయి. అందులో ఓ ఉదంతం, రావణ వధాంతరం తర్వాత సీతా సమేతంగా అయోధ్య చేరుకున్న రాముడు నిండు సభలో కొలువై ఉండగా నారద మహర్షి ప్రవేశించాడు. నారదమునితో పాటు విశ్వామిత్రుడు, వశిష్ఠ మహర్షులు ఇచ్చేశారు. అక్కడ ఒక ధార్మిక విషయమై చర్చ కొనసాగుతున్న విషయాన్ని గమనించిన నారదుడు సభా సభాసదులందరినీ ఉద్దేశించి సభకు వందనం. ఇక్కడ సమావేశమైన వారందరికీ ఒక విషయం ప్రార్థిస్తున్నాను. భగవంతుని నామం గొప్పదా, భగవంతుడు గొప్పవాడా? ఈ విషయము అభిప్రాయాన్ని చెప్పండి అని పలికాడు.
నారదుడు అభ్యర్థన విన్న వెంటనే సభలో చర్చలు ఊపందుకున్నాయి. ఎంతగా అంటే వాదోపవాదాలు జరిగినప్పటికీ రాజసభలోని ఋషిగణం ఓ నిర్ణయానికి రాలేకపోయింది. కలకలం చెలరేగింది. చివరకు నారదుడు తన తుది నిర్ణయాన్ని వ్యక్తీకరిస్తూ ఖచ్చితంగా భగవంతుని కంటే భగవంతుని నామమే శ్రేష్టమైనదని చెప్పాడు. సభ ముగియడానికి ముందుగానే ఈ విషయం రుజువు చేయాలనుకున్నాడు. అనంతరం నారదుడు ఆంజనేయుతో, హనుమా, నువ్వు మామూలుగానే ఋషులకు శ్రీరామునికి నమస్కరించు, విశ్వామిత్రునికి తప్ప అని చెప్పాడు. అందుకు హనుమంతుడు అంగీకరించాడు. ప్రణవ సమయంలో రాగానే హనుమంతుడు ఋషులందరికీ నమస్కరించాడు. కానీ విశ్వామిత్రునికి మాత్రం నమస్కరించలేదు. దాంతో విశ్వామిత్రుడు కోపగించుకున్నాడు. అప్పుడు నారదుడు విశ్వామిత్రుని సమీపించి, మునీశ్వర, హనుమంతుని పొగరు చూశావా? గమనించావా? అసలు నిండు సభలో నీకు తప్ప అందరికీ నమస్కరించాడు. మీరు అతన్ని తప్పక శిక్షించాలి. అతనికి ఎంత గర్వాతిశయమో చూశారా అని చెప్పడంతో విశ్వామిత్రుడు మరింత కోపావేశానికి గురయ్యాడు. విశ్వామిత్రుడు శ్రీరామచంద్రుణ్ణి సమీపించి, రాజా, నీ సేవకుడైన హనుమంతుడు అందరికీ నమస్కరించి నన్ను అవమానించాడు. కనుక రేపు సూర్యుడు అస్తమించేలోగా నీ చేతులతో అతనిని మరణదండన విధించాలి అన్నాడు. విశ్వామిత్రుడు శ్రీరామునికి గురువు కనుక రాముడు అతని ఆదేశాన్ని పాలించవలసిందే. ఆ క్షణం శ్రీరాముడికి నిశ్చేష్టుడైపోయాడు. కారణం, స్వయంగా తన చేతులతో అనన్య భక్తుడైన తన మారుతిని మరణదండన విధించాలి. ఈ విషయం క్షణకాలంలో నగరమంతా వ్యాపించిపోయింది. హనుమంతునికి కూడా మహా దుఃఖం కలిగింది. అతడు నారదమునిని సమీపించి, దేవర్షి, నన్ను రక్షించండి. శ్రీరామచంద్ర భగవానుడు రేపు నన్ను వధిస్తాడు. నేను మీరు చెప్పినట్లే చేసినందుకు ఫలం అనుభవించాను. ఇప్పుడు నేనేం చేయాలి అన్నాడు. దేవర్షి, ఓ హనుమంతా, నిరాశపడుకు, నేను చెప్పినట్లు చేయి. బ్రహ్మముహూర్తంలో లేచి సరయూ నదికి స్నానమాచరించి చేతులు జోడించి ఓం శ్రీరామ జయరామ జయ జయ రామ అన్న మంత్రాన్ని జపించు. అంతే, విశ్వాసపూర్వకంగా చెబుతున్నాను, నీకెటువంటి భయం రాదు అన్నాడు. మరునాడు తెల్లవారింది. సూర్యోదయానికి పూర్వమే హనుమంతుడు సరయూ నదికి చేరాడు. స్నానం చేసి దేవర్షి చెప్పిన ప్రకారం చేతులు జోడించి భగవంతుని నామాన్ని జపించసాగాడు.
ప్రాతకాలం కావడంతో హనుమంతుని కఠినమైన పరీక్ష తిలకించాలని ప్రజలంతా గుంపులు కూడి వచ్చేశారు. శ్రీరామచంద్రుడు హనుమంతుని దూరంగా నిలబడి తమ పరమ సేవకుణ్ణి, పరమ భక్తుణ్ణి కరుణార్ద్ర దృష్టితో చూడసాగాడు. కాలం ఆసన్నం కావడంతో అనిచ్చపూర్వకంగానే హనుమంతునిపై బాణాలు వర్షింపజేయసాగాడు. కానీ ఒక్క బాణం కూడా హనుమంతుని బాధించలేకపోయింది. ఆ రోజుల్లో బాణాలు వర్షించబడుతున్నాయి, కానీ అవి హనుమంతునిపై పడడం లేదు. కుంభకర్ణాది రాక్షసులను వధించడంలో ప్రయోగించిన భయంకరమైన అస్త్రాలు కూడా ప్రయోగించాడు. అంతంలో శ్రీరామచంద్రుడు బ్రహ్మాస్త్రాన్ని ఎత్తాడు. హనుమంతుడు ఆత్మసమర్పణ చేసి పూర్వభావంతో మంత్రాన్ని తీవ్రంగా జపిస్తూనే ఉన్నాడు. అతడు
అతడు రాముని వైపు చిరునవ్వుతో చూస్తున్నాడు. స్థిరభావంతో నిలబడిపోయాడు. అందరూ ఆశ్చర్యంతో చూస్తూ హనుమంతుని జయ జయ నాదాలు పలికారు. అట్టి స్థితి నారద మహర్షి విశ్వామిత్రుని సమీపించి, ఓ మహర్షి, ఇక మీ విరోధాన్ని ఉపసంహరించుకునేదాకా శ్రీరామచంద్రుడు అలసి ఉన్నాడు. విభిన్న ప్రకారములైన బాణాలు కూడా హనుమంతుని మీద ఏమీ పని చేయలేదు, చేయలేకపోయాయి. హనుమంతుడు మీకు నమస్కరించకపోతే పోయేదేమున్నది? ఈ సంఘర్షణ నుండి శ్రీరాముణ్ణి రక్షించండి. ఈ ప్రయాస నుండి అతన్ని నివృత్తిని చేయండి. మీరంతా శ్రీరామనామ మహత్యాన్ని చూసినారు కదా. ఆ మాటలకు విశ్వామిత్ర మహర్షి ప్రభావితుడై పోయాడు. అలాగా రామ బ్రహ్మాస్త్రాన్ని హనుమంతునిపై ఉపయోగించలేదు అని ఆదేశించలే ఆదేశించాడు. దానికి హనుమంతుడు వచ్చి తమ ప్రభువైన యొక్క చరణ కమలాలపై వాలిపోయాడు. విశ్వామిత్రుడు అత్యంత ప్రసన్నుడై హనుమంతుణ్ణి అనన్య భక్తితో గురించి విశేషంగా ప్రశంసి ప్రశంసించాడు. హనుమంతుడు సంకట స్థితిలో ఉండగా నారద మహర్షి ప్రప్రథమంగా అతనికి రామమంత్రాన్ని ఉపదేశించాడు. శ్రీరామ అంటే ఈ సంబోధన శ్రీరామునికై పిలుపు. జయరామ ఇది అతని స్తుతి. జయ జయ రామ ఇది అతని విషయమై పరిపూర్ణ సమర్పణ. మంత్రాన్ని జపించిన సమయంలో ఈ భావాలే ఉండాలి. ఓ రామ, నేను నిన్ను స్తుతించి స్తుతించుతున్నాను. నీ శరణు చొచ్చిన నన్ను భక్తులకు శీఘ్రముగా శ్రీరామ భగవద్దర్శనం జరుగుతుంది. సమర్థ రామదాస స్వామి ఈ మంత్రాన్ని పదమూడు కోట్లు జపించి శ్రీరాముణ్ణి ప్రత్యక్షంగా దర్శించుకున్నాడు. రామనామ శక్తి ప్రభావం అమితమైనది. అందుకే రామనామాన్ని నిత్యం భక్తులు జపించి తరిస్తుండాలి. స్వర్గంలో దేవతలకు అమృతం ఎలాగో ఈ
భూలోకంలో మానవులకు రామనామం అటువంటిది. రామనామాన్ని నిత్యం జపించేవాడు, తులసిమాలను ధరించినవాడు, రామా అని స్వామివారిని నోరారా పిలిచినవాడు ధన్యుడు.
రామనామము తారక మంత్రమని చెప్పబడుతుంది. వేరొక మంత్రాన్ని తారక మంత్రమని అనరు. అంత్యకాలంలోనే మరణం సమీపించినప్పుడు కూడా స్వయంగా శివుడే వచ్చి మరణాన్ని చేరుకునే వ్యక్తి చెవిలో రామనామాన్ని ఉపదేశిస్తాడని ప్రతీతి. ఎలాగైనా అత్యంత సూక్ష్మమైన మర్రి విత్తనం నుండి బ్రహ్మాండమైన వృక్షం ఉద్భవిస్తుందో అలాగే రామ్ అనే బీజం నుండి ఈ చరాచర జగత్తు అంతా ఏర్పడింది. కాబట్టి ఈ కనపడే ప్రపంచమంతా రామనామమే. మట్టి నుండి ఏర్పడిన కుండ, పిడత, బుంగ, తొట్టి, ప్రమిద ఎలాగో మృత్తిక స్వరూపమే. అలాగే ఈ జగమంతా రామ స్వరూపమే. శ్రీరామనామాన్ని నిత్యం జపించడం వలన భక్తులకు ఎటువంటి ఆపదలు దరిచేరవు. నిత్యం రామనామ నామామృతంలో వారి జీవితాలు పునీతమవుతాయి, సుఖాలు లభిస్తాయి.
అందుకే రామమంత్రానికి అంత గొప్ప శక్తి ఉంది. ప్రతిరోజు రామమంత్రం చదవడం వలన సకల పాపాలు కూడా తొలగిపోతాయి. పిల్లలకైతేనేమి పెద్దలకైతేనేమి రామమంత్రం చదవడం వల్ల జ్ఞానాన్ని, అజ్ఞానం అనేది తొలగిపోయి జ్ఞానాన్ని ఉద్భవిస్తుంది. పిల్లలకి చదువు చక్కగా వస్తుంది. తెలుసుకున్నారుగా రామమంత్రానికి ఎంత గొప్ప శక్తి ఉందో. శ్రీరామచంద్రుడికు ఆంజనేయ స్వామి తారక మంత్రం ఏంటంటే శ్రీరామ జయరామ జయ జయరామ. ఈ తారక మంత్రం ప్రతిరోజు, ప్రతి నిమిషము, ప్రతిరోజు ప్రతి నిమిషము ఎవరైతే మనస వాచ కర్మన మనం తలుస్తూ ఉంటామో శ్రీరామ రక్ష మనకెప్పుడూ ఉంటుంది. ఆ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత కొలువు తీరై మన హృదయాల్లో ఉండి మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు.